హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి poha ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక 2 కప్పులు అటుకులను తీసుకోండి. ఇక్కడ నేను నార్మల్ అటుకులనే వాడుతున్నాను, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు ఈజీగా ఒక ముగ్గురు తినేయచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. ఇప్పుడు ఈ అటుకుల్ని బాగా ఒక 2 సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు వీటిని వాష్ చేసుకుని ఒక నిమిషం పక్కన పెట్టుకోండి. ఒక నిమిషం అయితే సరిపోద్ది. జస్ట్ అటుకులు కొంచెం నానితే సరిపోద్ది. చూడండి, కొంచెం నానిపోయినాయి కదా వీటి మెత్తగా. ఇప్పుడు వీటిలోంచి వాటర్ తీసేసి వేరే బౌల్లో యాడ్ చేసేసుకోండి. ఎక్కువసేపు మాత్రం నానబెట్టుకోవద్దు, ముద్దలా అయిపోతాయి అన్నమాట. పొడి పొడిలాడుతూ ఉండాలి అటుకులు మాత్రం. ఒక్క నిమిషం అయితే సరిపోద్ది ఈజీగా. చూడండి, పొడి పొడిలాడుతున్నాయి కదా, ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు వీటిలోకి ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందు వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోండి. వేరుశనగ గుళ్ళు దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు జీడిపప్పు వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదే ప్లేస్లో మీరు మనం పోపు వేసుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఆ పోపు ఎక్కువ తినరు కాబట్టి వేయలేదు. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోండి. జస్ట్ ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న టమాటాలను వేసుకోండి. ఇవి కూడా అంతే, మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఒక 2 మినిట్స్ అలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా వేగాయి కదా, దీంట్లోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం. కారం మీ కారానికి తగినట్టు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం ముందే ఎక్కువ వేసేసుకోకండి, సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలను కూడా ఒకసారి కలిపేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేయించకండి, మాడిపోద్ది. ఇప్పుడు ఇవి వేగిపోయాక దీంట్లో మనం పక్కన పెట్టుకున్న అటుకుల్ని వేసుకోండి.
ఇప్పుడు ఈ మసాలా, ఈ పోపు మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా అటుకులకి బాగా కలియబెట్టుకోండి. మొత్తం ఈ పోపు మిశ్రమం అంతా అటుకులకి బాగా పట్టేటట్టు చక్కగా కలుపుకోండి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక అరబద్ద నిమ్మరసం పిండి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ కారపూస అండి. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అలాగా వేసేసుకోండి. మెయిన్ టేస్ట్ దీనివల్లే వస్తుందండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లేకపోతే స్కిప్ చేసుకోండి, ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ చూసుకుంటే రెడీ అండి. మన poha అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ ఎలా అయినా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.